ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో రాజ్ తరుణ్ గారి చిరంజీవ అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. సో ఇక్కడ కాన్సెప్ట్ నాకు పెద్ద సింపుల్గా అనిపించింది. ఏంటంటే ఒక యూనిక్గా పుడతాడు, అతనికి ఒక ఏజ్ వచ్చినాక ఒక స్పెషల్ ఎబిలిటీస్ అన్నట్టు వస్తాయి. ఇక్కడ మీకు దున్నపోతుల బర్రె బర్రెను దున్నపోతు చూపిస్తారు. అక్కడ యాక్షన్ వల్ల ఇతనికి స్పెషల్గా ఎబిలిటీస్ ఏవైతే యాక్షన్ వల్ల రివీల్ అయినట్టు, ఒకరికి నెత్తి మీద ఇట్లా ఆర్క్ వచ్చినట్టు చూపిస్తారు. కొంచెం సిల్లీగా ఉంటుంది, కొన్ని సీన్స్ సిల్లీగా అనిపిస్తుంది, అరే ఎందుకురా అన్నట్టు అనిపిస్తుంది. Like low budget movie, O T T ప్లాట్ఫామ్స్లో ఆహాలో రిలీజ్ అయింది కాబట్టి పర్లేదు, డీసెంట్గానే అనిపించింది నాకు. నా ఒపీనియన్లో స్టోరీ వైజ్ అయితే నిజంగా ఇలా జరగదు. సో ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈ మూవీ చూడాలనుకుంటే ఆహాలో అవైలబుల్ ఉంది. కమింగ్ టు స్టోరీకి వచ్చేసరికి అయితే మాత్రం చాలా ప్రిడిక్టబుల్, ఈజీగా సింపుల్గా ఉంటుంది అనమాట. సో వాచ్ చేయాలనుకుంటే మాత్రం వాచ్ చేసుకోవచ్చు. నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ అంటాను, పర్లేదు డీసెంట్గానే ఉంది. అండ్ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం ఈ మూవీకి సింపుల్ చెప్పుకోవాలంటే మాత్రమే one point seven five out of yeah one point seven five out of five ratings ఇస్తాను. ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నాను అంటే యాక్చువల్ చెప్పుకోవాలంటే కొంచెం సిల్లీగా ఉంటుంది అండ్ ఆల్సో కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ అదే ఇదే కదరా అన్నట్టు మనం ప్రతి సినిమాలో చూసిన సీన్స్ ఇవి, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం కాపీ కొట్టినట్టే అనిపిస్తుంది. ఫ్యామిలీతోన ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది, ఫ్యామిలీతో కూర్చొని చూసుకోవచ్చు, అదొక మంచి విషయం అనమాట. కమింగ్ టు డ్రాబ్యాక్స్ ఏంటంటే ఇదే ప్రిడిక్టబుల్, చాలా ప్రిడిక్టబుల్ ఇవి. అండ్ ఇంకొకటి ఏంటంటే న్యాయమైంది రాజ్ తరుణ్ గారు ఓటీటీలో రిలీజ్ అయింది ఒకటి ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. డ్రాబ్యాక్స్ గురించి చూసుకుంటే మాత్రం పెద్దగా ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎండింగ్ ఎట్లా ఇచ్చిర్రు అంటే మాత్రం దీనికి సీక్వెల్ ఉండేటట్టే ఎండింగ్ ఇచ్చిర్రు అనమాట. ఈ మధ్యకాలంలో అదొకటి ట్రెండింగ్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది అనుకోవచ్చు. ఏదైనా ప్రతి దానికి ఒక ఎండింగ్ ఇచ్చేస్తారు, అక్కడ నుంచి కంటిన్యూ చేయడానికి అనమాట. ఇది అనమాట ఓవరాల్గా ఈ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. రాజ్ తరుణ్ గారి చిరంజీవి అనే మూవీకి సంబంధించింది. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.